Hello అందరికీ, welcome to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి వంకాయ పెరుగు పచ్చడి. ఈ వంకాయ పెరుగు పచ్చడిని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ రెసిపీని ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి దీనిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా హాఫ్ కేజీ వరకు ఫ్రెష్గా ఉన్న వంకాయలను తీసుకొని వీటిని 2-3 సార్లు క్లీన్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ వంకాయలకి సైడ్స్ తొడిమలు కట్ చేసుకొని వీటిని ఇలా సన్నగా పొడవు కట్ చేసుకొని ఉప్పు వేసిన వాటర్లో వేసుకోండి. ఇలా అన్ని వంకాయలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని వాటర్లో వేసుకోండి. ఇలా వాటర్లో వేయడం వల్ల వంకాయలు అనేవి నల్లబడకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇక్కడ లేతగా ఉన్న వంకాయలను తీసుకుంటే ఈ పెరుగు పచ్చడికి చాలా బాగుంటుందండి. ఇలా అన్ని వంకాయలను కూడా కట్ చేసుకొని వీటిని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలన్నింటినీ కూడా దీనిలోకి వేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ వంకాయల్ని ఇలా ఆయిల్లో ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక నిమిషం పాటు వీటిని బాగా ఫ్రై చేయండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే వంకాయ ముక్కలు అనేవి ఇలా లైట్గా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి వీటిని ఆయిల్లో మరొక 2-3 నిమిషాల పాటు వంకాయ ముక్కలు అనేవి సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గించండి. చూడండి, ఇప్పుడు వంకాయ ముక్కలు అనేవి ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలా ఆయిల్లోంచి తీసేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల వరకు పెరుగుని వేసుకోండి. ఇక్కడ పెరుగు అనేది మరీ పులిసిన పెరుగు తీసుకోవాల్సిన అవసరం లేదండి, నార్మల్ పెరుగు తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పెరుగుని ఇలా బాగా బీట్ చేసి తీసుకోండి. దీనిలో కొంచెం వాటర్ని వేసుకొని ఇలా బాగా బీట్ చేసుకొని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1.5 టీ స్పూన్ వరకు తాలింపు దినుసులను వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని అలాగే 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి దోరగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి.
తాలింపు అనేది ఇలా బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి 2 మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేవి లైట్గా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి ఒక మీడియం సైజులో ఉన్న టొమాటోని ఇలా సన్నని ముక్కల్లాగా కట్ చేసుకొని దీనిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. టొమాటో ముక్కలు అనేవి బాగా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మరొకసారి బాగా కలపండి. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే 1.5 టీ స్పూన్ వరకు కారంని కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కారంని మరికొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా మగ్గించండి. కారం అనేది పచ్చివాసన పోయి ఆయిల్ ఇలా పైకి తేలినప్పుడు దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలన్నింటినీ కూడా దీనిలో వేసుకొని ఇప్పుడు ఈ కారం అంతా కూడా వంకాయ ముక్కలకి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయండి. ఆల్రెడీ వంకాయ ముక్కలు అనేవి మనం ముందుగానే వేయించి తీసుకున్నాం కాబట్టి మరీ ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా బీట్ చేసి ఉంచుకున్న పెరుగుని కూడా దీనిలోకి వేసుకొని ఇదంతా కూడా కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే వంకాయ పెరుగు పచ్చడి అనేది మనకి రెడీ అయిపోయినట్లే. చూడండి, ఈ వంకాయ పెరుగు పచ్చడిని చూస్తుంటేనే వేడివేడిగా రైస్లోకి వేసుకొని తినేయాలనిపిస్తుంది కదండి. ఇలా రెడీ అయిన ఈ వంకాయ పెరుగు పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకి అలానే రోటీలోకి సర్వ్ చేసుకున్న ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన నసీమాస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ని కూడా కొట్టండి. Thanks for watching.